హాయ్ అండి, welcome back to my channel. మనము ఎండాకాలంలో బయటికి వెళ్ళి వస్తూ ఉంటాం కదండి. అలా వచ్చినప్పుడు ఏదైనా చల్లగా తాగాలి అనిపిస్తుంది. అలాంటప్పుడు ఈ విధంగా చా ఇంట్లో చాక్లెట్లు ఉంటే వాటితో మనం చాలా ఈజీగా డ్రింక్ని తయారు చేసుకోవచ్చు. మన ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు కూడా ఈ విధంగా ఇంట్లో ఉండే వాటితోనే చాలా ఈజీగా డ్రింక్ తయారు చేసి ఇస్తే వాళ్ళు చాలా ఇష్టంగా తాగుతారు. ఇలాంటి కచ్చా మ్యాంగోలు మార్కెట్లో దొరుకుతాయి కదా. మనం మామిడికాయలు లేనప్పుడు కూడా, ఈ సీజన్ లేనప్పుడు కూడా వీటిని తయారు చేసుకొని ఈ డ్రింక్ని ఎంజాయ్ చేయొచ్చు. ఈ విధంగా పచ్చి మామిడికాయ చాక్లెట్స్ ఉంటాయి కదండి, వాటిని తీసుకోండి. మీకు ఎంతమందికి డ్రింక్ తయారు చేస్తున్నారో చూసుకొని అన్ని చాక్లెట్స్ని ఇలా కట్ చేసుకొని ఒక గిన్నెలోకి వేసుకోండి. ఇలా ఒక గిన్నెలో కట్ చేసుకొని ఒక గిన్నెలోకి వేసుకున్న తర్వాత వీటిని ఈ విధంగా పక్కన పెట్టుకోండి. చూస్తున్నారు కదా, మనకి ఎన్ని కావాలో చూసుకొని ఈ విధంగా పక్కన పెట్టుకోండి. చూడ్డానికి ఇవి ఈ విధంగా ఉంటాయి. తర్వాత వీటిని ఒక మిక్సీ జార్ తీసుకుని ఆ మిక్సీ జార్లో వీటిని వేసుకొని మెత్తటి పొడిలాగా చేసుకోండి. మనం వాటర్లో వేసినప్పుడు చాక్లెట్ కరగడానికి చాలా టైం పడుతుంది కాబట్టి ఇలా పొడిలాగా చేసుకొని మనం ఇలా పొడిని కూడా స్టోర్ చేసుకొని పెట్టుకుంటే మనకి ఎప్పుడు డ్రింక్ కావాలి అన్నప్పుడు అప్పుడు మనం డైరెక్ట్గా మనం ఇవి ఆ కూల్ డ్రింక్ని తయారు చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఈ విధంగా మెత్తటి పొడిలాగా తయారు చేసుకోవాలి. ఇలా మెత్తటి పొడిలాగా తయారు చేసుకుని పెట్టుకుంటే మనకి ఎప్పుడు అవసరమైనప్పుడు కూడా మనం చాలా ఈజీగా చేసుకోవచ్చు. తర్వాత దీనికోసము ఒక నిమ్మకాయని ఇలా ముక్కలుగా సన్న ముక్కలుగా కట్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా సన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలా బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం వల్ల నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. చూస్తున్నారు కదా, అదేవిధంగా కొన్ని పుదీనా ఆకుల్ని కూడా తీసుకోండి. ఫ్రెష్గా ఉన్న పుదీనా ఆకుల్ని తీసుకుంటే ఫ్రెష్గా ఉండే పుదీనా ఆకుల్ని తీసుకోండి. అలా ఫ్రెష్గా ఉన్న పుదీనా ఆకుల్ని తీసుకుంటే మనకి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా పుదీనా ఆకుల్ని తీసుకొని వీటిని వాష్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఈ విధంగా పుదీనా ఆకుల్ని నిమ్మకాయ ముక్కల్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు తర్వాత మనం డ్రింక్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. రెండు గ్లాసులు తీసుకొని ఈ విధంగా డెకరేట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక్కొక్క నిమ్మకాయ స్లైసెస్ని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొన్ని పుదీనా ఆకుల్ని కూడా వేసుకోవాలి. ఈ విధంగా రెండు రెండు గ్లాసుల్లో కొన్ని కొన్ని పుదీనా ఆకుల్ని వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత అయితే మనం చపాతీ చేసే కర్ర ఉంటుంది కదండి, దాంతో ఈ విధంగా క్రష్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఇలా నేను చూపించిన విధంగా ఈ విధంగా క్రష్ చేసుకుంటే వాటిలో ఉన్న రసం అంతా బయటకు వస్తుంది. ఈ విధంగా మనము పుదీనాని నిమ్మకాయని రెండింటిని ఈ విధంగా నేను చూపించిన విధంగా క్రష్ చేయాలి. ఇలా క్రష్ చేస్తే వాటిలో ఉండే రసం అంతా బయటికి వస్తుంది. ఈ విధంగా రెండో గ్లాస్లో కూడా, లేకపోతే మొత్తం అంతా ఒకే గ్లాస్లో ప్రిపేర్ ఒక ఒకే దాంట్లో ప్రిపేర్ చేసుకోవాలనుకున్నా కూడా అలా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి కొన్ని ఐస్ ముక్కల్ని కూడా వేసుకుంటున్నాను. ఇలా ఐస్ ముక్కల్ని వేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న పొడి ఉంటుంది కదండి, చాక్లెట్ పొడి. ఆ పొడిని మనకి ఎంత కావాలో చూసుకొని వేసుకోవాలి.
ఈ విధంగా మనకి ఎంత పొడి కావాలో చూసుకొని, ఎంతమందికి డ్రింక్ తయారు చేస్తున్నామో చూసుకొని ఈ విధంగా గ్లాస్లోకి వేసుకోవాలి. తర్వాత ఇందులోకి మన ఇంట్లో స్ప్రైట్ ఉంటుంది కానీ స్ప్రైట్ కానీ సోడా కానీ ఏది ఉన్నా కూడా ఆ సోడాని ఈ విధంగా వేసుకోవాలి. అంతే, చాలా ఈజీగా మనం ఇంట్లోనే చాక్ పచ్చి మామిడికాయలు దొరకకపోయినా చాక్లెట్స్తోనే మనం చాలా ఈజీగా ఈ విధంగా మనము తయారు చేసుకోవచ్చు. చూస్తున్నా కదా, ఈ విధంగా మనం స్ప్రైట్ పోసిన తర్వాత ఒకసారి మొత్తం అంతా కలుపుకోండి. ఇలా స్పూన్తో మొత్తం అంతా కలుపుకుంటే మొత్తం అంతా కలుస్తుంది, చాక్లెట్ పొడి అంతా కరుగుతుంది అన్నమాట. ఈ విధంగా మొత్తం అంతా కలుపుకొని మన డ్రింక్ని సర్వ్ చేయొచ్చు. ఈ ఎండాకాలంలో చల్లగా ఏదైనా తాగాలి అనిపించినప్పుడు ఇలా ట్రై చేసి చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ చేసుకోండి. చూస్తున్నారు కదా, చాలా టేస్టీగా ఉంది. ఒకసారి ట్రై చేసి చూడండి, కామెంట్ రూపంలో చేయండి.